ఒక ఊరిలో ఒక కట్టెలు అమ్ముకునేవాడు ఉన్నాడు. అతను ప్రతిరోజు అడవికి వెళ్ళి కట్టెలను సేకరించి పట్టణానికి వచ్చి ఆ కట్టెలను అమ్ముకొని జీవనం కొనసాగిస్తూ ఉండేవాడు. అలా కొన్ని రోజులు కొనసాగించిన తర్వాత ఒకరోజు అతనికి ఏమీ కట్టెలు దొరకలేదు. దిగాలుగా కూర్చున్న సమయంలో ఒక సాధువు కనిపించాడు. ఆ సాధువు, ఏంటయ్యా ఇలా కూర్చున్నావు, ఎంత దిగులుగా ఉన్నావెందుకు అని అడిగాడు. అడిగితే అప్పుడు ఆ కట్టెల వ్యాపారి అన్నాడు, ఈరోజు అడవిలో నాకేమీ కట్టెలు దొరకలేదు, కట్టెలన్నీ అయిపోయినాయి, ఈరోజు భుక్తి ఎలాగా, ఎలా ఇంట్లో వారికి భోజనం పెట్టాలా అని ఆలోచిస్తున్నాను అని చెప్పి అన్నాడు. అప్పుడు ఆ సాధువు, రోజు ఉండే చోటనే వెతుకుతున్నావు కదా, ఇంకొంచెం ముందుకు వెళ్ళి చూడకూడదా అని చెప్పి అన్నాడు. అంటే అప్పుడు ఆ వ్యక్తి సరేనని చెప్పి నడుచుకుంటూ ముందుకు కొనసాగించాడు నడకని. అప్పుడు అతనికి అక్కడ కొద్ది పెద్ద చెట్లు అవి కనిపించాయి. ఆ చెట్లలో చూస్తూ ఉంటే గంధము చెట్లు కూడా ఉన్నాయి. అతను ఆశ్చర్యంతో ఎంతో ఆనందపడి ఆ గంధపు చెట్లని కొట్టాడు. కొట్టుకొని పోయి అతను అమ్ముకొని ఆ గంధపు చెట్లని జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అతనికి చాలా ఎక్కువ డబ్బులు వచ్చాయి. ఆ డబ్బులతోటి చాలా ఆనందంగా ఉన్నాడు అతను. అప్పుడు ఆ వ్యక్తి సాధువు మళ్ళీ కనిపించి అన్నాడు, అదే ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి చూడకపోయావా, ఇంకా అక్కడే ఉన్నావా అని చెప్పి అడిగాడు. అడిగితే అప్పుడు ఇంకా ముందుకు వెళితే ఏముంటాయి అని చెప్పి ఆలోచించటం మొదలుపెట్టాడు. సరే ఇప్పుడు బాగానే ఉందిగా అని అనుకోకుండా సరే అని చెప్పి ఇంకొంచెం ముందుకు నడుద్దామని చెప్పి తర్వాత రోజు ముందుకు నడిచాడు. అక్కడ చాలా వెండి బంగారంతో కూడినటువంటి నిధి నిక్షేపాలు అతనికి కనిపించాయి ముందుకు వెళ్ళిన సమయంలో. ఇక ఎంతో ఆశ్చర్యపోయి వాటిని వీలైనంత వరకు తీసుకొచ్చుకుంటూ వ్యాపారం చేయటం మొదలుపెట్టాడు. అతను చాలా ధనవంతుడయ్యాడు కొద్ది రోజుల్లోనే. ఆ ధనము తనకు ఉపయోగించుకోవటమే కాకుండా ఇతరులకు కూడా సహాయం చేస్తూ ఎంతో ఆనందంగా జీవించగలిగాడు. సరే అని చెప్పి ఇలా గడిచిపోతూ ఉన్న సమయంలో మళ్ళీ సాధువు వచ్చి, ఏమయ్యా ఇంకా వెళ్ళలేకపోయావా, ఆగిపోయావా అని అడిగాడు. ఆ సాధువుతో అన్నాడు, ఇంకా ముందుకు వెళితే ఇంకా ఏముంటాయి, ఇంతకంటే విలువైనవి ఏముంటాయి అని చెప్పి ప్రశ్నించాడు. ఇంతకంటే విలువైన వెళ్ళి చూడు ఏముంటుందో, ఒక్కొక్కటి దాటుకుంటూ వస్తున్నావు కదా, వచ్చినప్పుడు నీకు ఇన్ని కనిపించినాయి, ఇంకా ముందుకు వెళ్ళితే ఏం కనిపిస్తుందో చూడు అని చెప్పి అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి సరే అని చెప్పి తెల్లవారి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాడు. అక్కడ పెద్ద డైమండ్స్ గని లాంటిదే కనిపించింది అతనికి. ఇక అతనికి ఆనందానికి అంతే లేకుండా పోయింది. ఇక అవి తీసుకొచ్చుకొని ఎంతో హాయిగా అందరికీ సహాయం చేస్తూ తన మంచి జీవనాన్ని కొనసాగించాడు. అలాగే ఆధ్యాత్మికతలో కూడాను మనం ఒక్కొక్క మెట్టు వెదుగు పైకి ఎక్కుతూ ఉండాలి. ఇంతటితోటి మనకింత వచ్చింది ఆగిపోవటం కాదు. ఇంకా ముందుకు వెళితే ఇంకా ఎన్నో విచిత్రమైనవి మనం చూడగలుగుతాం, ఎంతో పురోగతిని పొందగలుగుతాము.
సరే, మరి మనసు యొక్క కోరికలను తీర్చి ఆనందంగా ఉంటున్నావు. ఈ బాహ్య శరీరాన్ని ఆనందంగానే ఉంచావు. మరి లోపల ఉన్న అంతర్శరీరం దాన్ని ఆనందంగా ఉంచవా? దాన్ని ఆనందంగా ఉంచాలి అంటే నీవు నీ సోల్ ఎందుకు భూమి మీదకు వచ్చిందో నీవు తెలుసుకోగలగాలి. అది ఏమి ఆశిస్తుందో దాన్ని శాంతపరచాలి, దాన్ని ఆనందపరచాలి. దాన్ని ఆనందంలో ఉంచినప్పుడే నీవు భూమి మీదకు వచ్చిన ఒక్క విజను నెరవేరుతుంది అని అర్థం. అటువైపు అడుగులు వేయండి. ప్రతి ఒక్కరూ కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆత్మను ఎందుకు వచ్చామో తెలుసుకోగలగాలి. నీవెవరో తెలుసుకోగలగాలి. అప్పుడే నీ ఆత్మ యొక్క ప్రయాణం
పూర్తవుతుంది. Thank you for watching. Thank you very much. Please subscribe, like and share. Thank you so much.